Hi friends, welcome back to our channel Naayaatra. ఈరోజు మనం కరీంనగర్ జిల్లాలో ఉన్న ఒక విశేషమైన శక్తివంతమైన ఆలయాన్ని చూడబోతున్నాం. అదే శ్రీ తాపాల లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయం. ఈ గుడి చరిత్ర ఏంటి, రోడ్ మ్యాప్ ఏంటి, అన్ని వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఆలయం ఒక పెద్ద కొండరాతి గుట్టపై ఉంది. ఇక్కడ స్వామివారు స్వయంభుగా వెలిశారు. గర్భగుడిలో ఉండే విగ్రహం బయట చెక్కబడింది కాదు, అది సహజ సిద్ధంగా కొండరాతిపై వెలిసిన రూపం. గుడికి వెళ్ళగానే ముందుగా ధ్వజస్తంభం కనిపిస్తుంది. భక్తులు తమ కోరికలు నెరవేరాలని ముందుగా ఈ ధ్వజస్తంభానికి మొక్కుకుంటారు. ఇక్కడ మొక్కితే స్వామివారు తప్పక కోరికలు తీరుస్తారని భక్తుల నమ్మకం. ఈ గుడి చుట్టూ ఉన్న ప్రకృతి చాలా అందంగా ఉంటుంది. మానేరు డ్యాం బ్యాక్ వాటర్ మరియు పచ్చని కొండల మధ్య ఈ గుడి చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుంది. మీరు ఈ గుడికి చేరుకోవాలంటే కరీంనగర్ బస్ స్టేషన్ నుండి దాదాపు 10 నుండి 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. హైదరాబాద్ నుండి రాజీవ్ రహదారి మీదుగా కరీంనగర్ వెళ్తుంటే అలుగునూరు చౌరస్తా వద్ద ఎల్ఎండి కాలనీ దగ్గర ఉంటుంది. ఈ ఆలయం యొక్క పురాణ నేపథ్యం గురించి తెలుసుకుందాం. ఈ ఆలయానికి సుమారు 400 నుండి 500 సంవత్సరాల చరిత్ర ఉందని అంటారు. శ్రీకృష్ణదేవరాయల పాలన కాలంలో, ముఖ్యంగా విజయనగర సామ్రాజ్య కాలంలో ఈ ఆలయం రూపుదిద్దుకుంది. రాయల కాలంలోనే ఇక్కడ స్వామివారికి నిత్య పూజలు, కైంకర్యాలు జరిగేవని చరిత్ర చెబుతుంది. ఈ ఆలయానికి తాపాల లక్ష్మీనరసింహస్వామి అని పేరు ఎందుకు వచ్చిందో తెలుసుకుందాం. ఈ ఆలయాన్ని సందర్శించిన భక్తులు తమ కోరికలను ఒక కాగితంపై రాసి తపాలా పెట్టెలో వేసి స్వామికి నివేదించేవారట. స్వామి ఆ కోరికలను తీర్చడంతో ఈ ఆలయం యొక్క పేరు మరింత ప్రాచుర్యం పొందింది. ఈ ఆలయం యొక్క నిర్మాణం ద్రావిడ వాస్తు శైలిని పోలి ఉంటుంది. గోపురంపై అద్భుతమైన శిల్పకళ, మండపాలపై చెక్కిన పౌరాణిక దృశ్యాలు ప్రతి ఒక్కరిని ఆకర్షిస్తాయి.
ఇక్కడ శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారు ప్రశాంతమైన రూపంలో కొలువై ఉన్నారు. ఈ ఆలయంలో నిత్యం స్వామివారిని దర్శించుకోవడం వలన ముఖ్యంగా వివాహ సంబంధిత సమస్యలు, కోర్టు కేసులు మరియు ఆర్థికపరమైన చిక్కులు తొలగిపోతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అందుకే ఇక్కడ ఎక్కువ సంఖ్యలో ప్రేమ వివాహాలు జరుపుకుంటారు.
హిరణ్యసంభోధి ప్రఖ్యాత పరమాత్మ ప్రహ్లాదార్థ విషేద్రీ జ్వాలానసింహాయ మంగళం. విష్ణోరం పదావిష్ణువరయాధిభీమ చక్షురాణ అగ్నియోజకృవాసవిందనే విష్ణు.
సాధారణంగా గుళ్ళల్లో పెళ్లిళ్ళు జరుగుతాయి. కానీ తాపాల లక్ష్మీనరసింహస్వామి వారి గుడిలో మాత్రం ప్రేమ వివాహాలు జరిపించబడవని ఒకప్పుడు బోర్డు ఉండేది. కారణం ఏంటంటే గతంలో ఇక్కడ ఎక్కువ ప్రేమ వివాహాలు జరిగేవి. అయితే ఒకసారి ఒక జంట పెళ్లి చేసుకుంటున్న సమయంలో అమ్మాయి తరపు బంధువులు వచ్చి పెళ్లి కొడుకుపై దాడి చేయడం జరిగింది. ఇలాంటి హింసాత్మక ఘటనలు దేవుని సన్నిధిలో జరగకూడదనే ఉద్దేశంతో ఆలయ కమిటీ వారు తల్లిదండ్రుల సమక్షంలో తప్ప ప్రేమ జంటలకు పెళ్లిళ్ళు చేయకూడదని నిర్ణయించుకున్నారు. ఇప్పుడు కేవలం తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు ఉంటేనే ఇక్కడ వివాహాలు జరిపిస్తారు. ప్రతి సంవత్సరం ఇక్కడ స్వామివారికి కళ్యాణోత్సవం అత్యంత వైభవంగా జరుగుతుంది. నరసింహ జయంతి, వైకుంఠ ఏకాదశి వంటి పర్వదినాలలో ఆలయం భక్తులతో కిటకిటలాడుతుంది. కరీంనగర్ జిల్లాకు ఒక ఆధ్యాత్మిక పీఠంగా వెలుగొందుతుంది. కోరిన కోరికలు తీర్చే కల్పవృక్షం. మీ జీవితంలో ఏవైనా సమస్యలు ఉంటే ఒక్కసారి ఈ క్షేత్రాన్ని దర్శించి స్వామివారి కృపకు పాత్రులు కండి.
నా పేరు తిరునగరి వెంకటాద్రి స్వామి, శ్రీ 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 తాపా లక్ష్మీ స్వామి దేవస్థానం ప్రధాన అర్చకులు, మహాత్మా నగర్, ఎల్ఎండి కాలనీ, తిమ్మాపురం మండలం, కరీంనగర్ జిల్లా. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యోర్నమామ్యహం. శ్రీ తాపా లక్ష్మీ స్వామి స్వయం వెలిసినటువంటి క్షేత్రం. ఇక్కడ అపూర్వకాలం నుంచి కూడా ఈ లోపల మానేరు నదీ తీరంలో ఉండేటువంటి స్వామి, ఆ స్వామి భక్తుల కొరకై మరల ఈ ప్రాంతంలో వెలిశాడని భక్తుల కళ్ళలో చెప్పి ఒక బిలం లోపల ఇక్కడ పెద్ద సొరికలాగా ఏర్పడింది. అప్పటి నుంచి 89 నుంచి మన డ్యామ్ పూర్తి వరదలు వచ్చినప్పుడు డ్యామ్ యొక్క గేట్లు రాకపోవడం వలన ఇక్కడ పెద్ద ఒక జ్వాల రూపకంగా అప్పుడు వెలిశాడని ప్రతీది. అప్పటి నుంచి దినదిన ప్రవర్ధమానతూ ఈ క్షేత్రం అభివృద్ధి చెందుతున్నది. అనుకున్నటువంటి కోరికలు తీర్చేటువంటి స్వామి గారు అని చెప్పి భక్తులు కోరికలు తీర్చే కొంగు బంగారంగా భాసిల్లుతున్నది. ఇక్కడ పుట్టి వెంట్రుకలు, వివాహాలు, అన్నప్రాసన, అక్షరాభ్యాసము మరియు అన్నీ కూడా జరగడం జరుగుతుంది. గ్రహశాంతులకు అన్నీ కూడా జరగడం జరుగుతుంది. వివాహం కానిటువంటి వాళ్ళు, సంతానం లేనటువంటి వాళ్ళు, ఉద్యోగరీత్యా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇక్కడ వచ్చి ప్రదక్షిణ చేసి ముడుపు కట్టిన ఇక్కడ కోరిన కోరికలు తీరుతాయని ప్రతిది. ఇది ప్రతి సంవత్సరం ఇక్కడ శ్రావణ శుద్ధ నవమి నుంచి శ్రావణ శుద్ధ పౌర్ణమి వరకు బ్రహ్మోత్సవాలు, శ్రీరామ నవమి సందర్భంగా కళ్యాణము, ధనుర్మాసంలో 30 రోజులు అత్యంత వైభవంగా అర్ఘర్లి మహాస్వామి నిర్వహించడం జరుగుతుంది. అలాగే నృసింహ జయంతి రోజు అష్టోత్తర శత కలశాభిషేకాలతో పాటు హోమం చేయడం జరుగుతుంది. 3 మాసాలు వైశాఖము, మార్గశిరము, కార్తీకము మరియు ఆసాలలో నిత్య హోమ కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. చాలా అతి ప్రాశస్తమైనటువంటి దేవాలయంగా ఇది భాసిల్లుతున్నది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.